విలన్గా ఓ దశాబ్దం చూపెట్టి మళ్ళీ ఇప్పుడు హీరోగా ఓ దశాబ్దాన్ని.
అవును.
అంటే పత్రికల ఉన్మాదం అది.
హ్మ్. హ్మ్.
అది పోయి ఇప్పుడు సోషల్ మీడియా ఉన్మాదం.
అవును.
అప్పట్లో ఈ మాట ఇవాళ అసలు నాకు ఆ కొన్ని నేరేషన్స్ చూస్తుంటే వాళ్ళ పదాలు బయటపడిపోయింది, సిగ్గుపడిపోయింది, లెక్క తేలిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వీడియోలు కనబడుతున్నాయి పక్కన.
హ్మ్.
అయినా సరే మా వాడు పంపించాడంటే ఇదే నిజం.
హ్మ్. అంతే.
ఇవాళ చివరికి ఎలా అంటే ఇక్కడ మీరు ఇంకొకటి కూడా చూడండి, వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తారు ఖచ్చితంగా, వీళ్ళకి పోటీగా వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఈ తరహా గ్రాఫిక్స్ అన్నటువంటిది ఇప్పుడు ఒకళ్ళకొకళ్ళు పోటీలు పడి ఇద్దరు ఉన్మాదం వైపుకి తీసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే మోడీని విలన్ గానే చూపించమ్మా, Rajasekhar Reddy villain, Jagan villain, N T R villain, తర్వాత ఎన్టీఆర్ దేవుడు, ఇప్పుడు మోడీ మంచోడు, ఇప్పుడు ఇంకా రాజశేఖర్ రెడ్డి మళ్ళీ మంచోడే, ఇప్పుడు jagan ఒక్కడే దుర్మార్గం.
హ్మ్. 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 హ్మ్.
ఈ దేశంలో అసలు ఈ దేశం కాదు ప్రపంచానికి నాయకుడు ఎవరైనా కావాలనుకుంటే చంద్రబాబు ఒక్కడే పనికొస్తాడు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ లోకేష్ మాత్రమే అంత టాలెంటెడ్ ఉన్నాడు.
అవును.
మిగతా వాళ్ళందరూ అసలు రాక్షసులు. ఈ రాష్ట్రంలో ఎవడు అన్నం తింటలేదు, ఈ రాష్ట్రంలో ఎవడు బ్రతకట్లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఉన్మాదపు ఆలోచన ఆయన మెదడులో పెట్టారు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఆయన అదే ఊపంలో మాట్లాడుతూ ఉంటాడు. కానీ వాళ్ళకు వాళ్ళ కార్యకర్తలకు సంబంధించినటువంటి ఇళ్లలో ఎంతమంది ఆ పథకాలు తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు?
హ్మ్. అవును. అవును.
నువ్వు నేరేషన్ బిల్డప్ అంటే ఏం చేయాలా? ఈ పథకాల వల్ల మీ అమ్మ సరిగ్గా పనిచేయట్లేదు, మీ బావ సరిగ్గా వింటలేదు, మీ అక్కనే సరిగ్గా పనిచేయట్లేదు, ఈ పథకాలు వద్దు, కష్టపడమని చెప్పాలని అని చెబితే నేరేషన్ బిల్డప్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అదంతా తప్పు, దోచేస్తున్నాడు, దోచుకు రావడానికి సంపాదిస్తున్నాడు, అప్పులు చేస్తున్నాడు అని చెప్పావు, బాగుంది.
అవును. హ్మ్. హ్మ్.
Then అప్పులు లేని అద్భుతమైన పాలన.